గుజరాత్లోని పటన్ జిల్లాలో సినిమా స్టైల్లో ఒక దళిత వృద్ధుడి హత్య కేసు వెలుగులోకి వచ్చింది. నిజానికి మే 26న జాఖోద్రా గ్రామంలో ఒక దళిత వృద్ధుడి కాలిన మృతదేహం మహిళ దుస్తుల్లో కనిపించింది. పోలీసుల ప్రకారం ప్రేమ సంబంధం కారణంగా వృద్ధుడిని హత్య చేశారు. దృశ్యం సినిమా చూసిన అనంతరం ఆ మహిళ హత్యకు సంబంధించి మొత్తం ప్లాన్ సిద్ధం చేసిందని పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనలో పాల్గొన్న మహిళను, ఆమె ప్రియుడిని పోలీసులు అరెస్టు చేశారు. పోలీసుల కథనం ప్రకారం జఖోట్రా గ్రామానికి చెందిన గీతా ఆహిర్ అనే వివాహిత భరత్ అనే యువకుడితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. భర్తకు తెలియకుండా భరత్తో కలిసి రాజస్థాన్కు పారిపోయి అక్కడ స్థిరపడాలని నిర్ణయించుకుంది. ఇందుకోసం తాను చనిపోయినట్టు అందరినీ నమ్మించాలని ఓ ప్లాన్ వేసింది. ఆ ప్లాన్ను ప్రియుడు భరత్కు వివరించింది. పథకం ప్రకారం భరత్ మంగళవారం రాత్రి సమయంలో ఒంటరిగా రోడ్డుపై వెళ్తున్న హర్జీభాయ్ సోలంకి అనే వ్యక్తిని అడ్డగించి హత్య చేశాడు. అతని వయస్సు 56 ఏళ్లు. అనంతరం ముందుగా అనుకున్నట్టుగా హర్జీభాయ్ మృతదేహాన్ని జఖోట్రా గ్రామ శివార్లలోని ఓ నిర్మానుష్య ప్రదేశానికి తరలించాడు. అదే రోజు రాత్రి ఇంట్లో అందరూ నిద్రపోయాక గీత బయటకు వచ్చింది. తాను చనిపోయినట్టు నమ్మించేందుకు ప్రియుడు భరత్తో కలిసి హర్జీభాయ్ శవానికి తన బట్టలు వేసి కాళ్లకు గజ్జెలు తొడిగింది. అనంతరం శవంపై పెట్రోలు పోసి నిప్పంటించి ఇద్దరూ కలిసి అక్కడి నుంచి పారిపోయారు. తన మరణ వార్త తెలిసి కుటుంబ సభ్యులు ఇక తన కోసం వెతకరని గీత భావించింది. అర్ధరాత్రి ఇంట్లో గీత కనిపించకపోవడంతో ఆమె భర్త, ఇతర కుటుంబ సభ్యులు ఆందోళనకు గురై వెతకడం ప్రారంభించారు. గ్రామ శివార్లలోని కుంట సమీపంలో సగం కాలిన స్థితిలో ఉన్న మృతదేహాన్ని చూసి అది గీతదేనని తొలుత భావించారు. కానీ కాస్త పరిశీలనగా చూడగా అది పురుషుడి శవంగా గుర్తించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సాంకేతిక ఆధారాలు, స్థానికుల నుంచి సేకరించిన సమాచారంతో గీతా భరత్లు జోధ్పూర్కు పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నట్లు గుర్తించారు. పాలన్పూర్ రైల్వే స్టేషన్లో జోధ్పూర్ వెళ్లే రైలు కోసం ఎదురు చూస్తున్న వారిద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణలో దృశ్యం, దృశ్యం 2 సినిమాల్లోని సన్నివేశాల నుంచి స్ఫూర్తి పొంది ఈ హత్యకు పథకం రచించినట్లు గీత పోలీసుల ఎదుట అంగీకరించింది. నిందితులిద్దరిని అరెస్టు చేసి వారిపై హత్య, సాక్ష్యాలు తారుమారు చేయడం వంటి సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.